హాయ్, హలో, నమస్తే, welcome to Kv Tv, అందరి కోసం అనుక్షణం. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రూరల్ వెంకటాపూర్ గ్రామంలో ఉన్నాం. వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి దుబ్బ దుర్గయ్య గారు బీసీ జనరల్ రిజర్వ్ రావడం జరిగింది కాబట్టి మన ఆయన అనుభవాలు, గ్రామానికి చేసే అభివృద్ధి కార్యక్రమాలు మనతో పంచుకోవడానికి కేవీటీవీలో ముఖాముఖిలో ఉన్నారు. నమస్కారం దుబ్బ దుర్గయ్య గారు.
నమస్తే అండి.
అంటే బీసీ జనరల్ రావడం జరిగింది కదా?
అవును సార్.
బీసీ జనరల్ రావడం జరిగింది అంటే గతంలో ఏ రిజర్వ్డ్ ఉండే ఈ విలేజ్కి?
ఈ విలేజ్కి ఫస్ట్ జనరల్ వచ్చిండే, తర్వాత ఎస్సీ వచ్చింది, మళ్ళీ తర్వాత జనరల్ వచ్చింది, మళ్ళీ తర్వాత జనరల్ వచ్చింది, ఎస్సీ వచ్చింది, ఎస్సీ తర్వాత జనరల్ వచ్చింది, జనరల్ తర్వాత మళ్ళా ఎస్సీ వచ్చేసింది. ఈసారి బీసీ జనరల్ అయింది కాబట్టి నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలకు, వెంకటాపూర్ ప్రజలకు సేవ చేస్తున్నా కాబట్టి వన్ జీరో అంబులెన్స్ లెక్క ఆపద వచ్చినా సంపద వచ్చినా నేను ఆటో నడుపుకుంటున్నా కాబట్టి వాళ్ళకి ఏ చిన్న ఆపద అయినా ఎనీ టైం రాత్రి ఒకటికైనా రెండు గంటలకైనా మూడు గంటలకైనా మా భార్య పిల్లలను వదిలిపెట్టైనా కానీ నేను ఏ రాత్రి అయినా సరే చిన్న ఫోన్ కాల్ చేస్తే కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఆన్ the spot hospital తీసుకుపోదామా ఇంకెక్కడన్నా తీసుకుపోదామా అనేది ఆన్ the స్పాట్గా వాన పడని వరద పడని ఏదేమైనా కానీ ఆపదలలో నేను వాళ్ళను ఎప్పుడైనా కానీ బతికించుకొని వచ్చిన నా వెంకటాపూర్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా దుర్గే అంటే ఏ టైం అయినా లేస్తుడు అనేది వన్ జీరో అంబులెన్స్ లెక్క వాళ్ళకి ఎప్పుడైనా ఎనీ టైం నేనున్నా లేకున్నా నాకు ఫోన్ కాల్ తోటి చేసినా వాళ్ళు అందుబాటులో ఉన్నా లేకున్నా వాళ్ళు పలానా దగ్గర ఉన్నా నేను హాస్పిటల్కి రారి బిడ్డ అంటే కూడా పలానా హాస్పిటల్ తోలకపోయినా చూపించుకున్నా హాస్పిటల్ వేసినా వాళ్ళని పరామర్శించినా వచ్చినా వాళ్ళు ఇస్తే తీసుకున్నా ఇవ్వకపోతే ఊకున్నా వాళ్ళైతే మంచిగా సేఫ్టీగా బతికిరు కదా భగవంతుడా అనే ఆలోచన మీదనే నేనున్నా వెంకటపురం ప్రజలకు సేవ చేసేదందుకున్నా.
అంటే జనరల్గా మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా కుటుంబము చాలా గరీబు కుటుంబం. మా నాన్న ఓ దగ్గర పటేళ్ళ దగ్గర జీతం ఉండి మేము మా అమ్మ మా అమ్మ నాన్న మేము చాలా పిల్లలము. మా నాన్న జర జీతం ఉండి మమ్మల్ని జాదిండు. మేము నలుగురం ఐదుగురం అన్నదమ్ములము, మేము ఇద్దరం అక్కయ్యలం. మా అమ్మ కైకిలు చేసింది, మా నాన్న జీతం ఉన్నాడు, మేము చదువుకున్నాం. మేము ఇంత మామూలుగా వ్యవసాయం చేసుకునే అటువంటి కుటుంబం మాది. అంటే ఇక మా తమ్ముళ్ళు మేము అందరం జీతాలు ఉన్నాం. మేము వలస పోయినాం, బతకపోయినాం, ఏది బొంబాయి కూడా పోయినాం, మా అన్న ఉన్నాం, మేము బతకపోయినాం కాబట్టి ఏదో ఈ కట్టం ఆ కట్టం చేసుకున్నాము. మేము ఇంత ఇంత జాగా కొనుక్కున్నాము, మనిషికో ఇల్లు కట్టుకున్నాము, ఎవరంతలా వాళ్ళని సేఫ్టీగా ఉన్నాము. ఈసారి మనకు వచ్చింది కాబట్టి అవకాశము. గతంలో నేను రెండు వేల
మీ మీ విద్యాభ్యాసం తర్వాత విద్యాభ్యాసం ఏం చేసారు?
మా ఏమి ఇక మేము ఒక ఫిఫ్త్ వరకు చదువుకున్నాము. ఫిఫ్త్ వరకు చదువుకోగానే అప్పటికే మాకు విధులేని పరిస్థితి అయిపోయింది. విధులేని పరిస్థితిలో మేము ఏం చేసినామంటే ఇక మా అమ్మ నాన్న వదిలిపెట్టి మేము వలస పోయినాము.
వలస పోయిన తర్వాత ఏదో ఇక ఇంత కట్టం చేసుకున్నాము, బొంబాయి పోయినాము, హైదరాబాద్ పోయినాము, కష్టం చేసుకున్నాము, బతికినాము, మా అమ్మ నాన్నను చదువుకున్నాము. ఇప్పటికి కూడా మా అమ్మ ఉన్నది, మా నాన్న ఉన్నది, మేము అందరం సేఫ్టీగా ఉన్నాం.
అంటే రాజకీయాలకు రావాలని చెప్పేసి మీరు ఎందుకు ఉద్దేశము అనిపించింది?
ఇప్పటికి అంటే రాజకీయాలకు రావాలి అనుకున్నట్టయితే ఈ టీడీపీ మాది రెండు వేల రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ చేసిన, రెండు వేల సంవత్సరం ఎట్లా స్టార్ట్ చేసిన అంటే ఇది ఒకటి టీడీపీ ఆయం ఉన్నది కాబట్టి అప్పుడు టీడీపీ ఆయంలో తెలంగాణ ఉద్యమం కొంచెం లెవెల్ ఎత్తిర్రు.
ఎప్పుడు ఎప్పుడు రంగ ప్రవేశం మీద ఎప్పుడు జరిగింది?
దాంట్లో తెలంగాణ గురించి లెవెల్ ఎత్తినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అప్పుడు మనకు ఏది మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అయితే కాంగ్రెస్ పార్టీ గురించి వీళ్ళు లెవెల్ ఎత్తే వరకు ఏం చేసినామంటే మనం తెలంగాణ ఉద్యమంలో జైనాడు కాలింది. ఏది రెండు వేల నాలుగులో
అంటే మీ కృషి తెలంగాణ ఉద్యమం నుంచే మీ ఉద్యమ ప్రస్థానం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. నేను ప్యూర్ స్టార్ట్ అయింది. మేము అప్పటికే నేను ప్యూర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. అయినా ఇక తెలంగాణ ఉద్యమం అనే వరకు జర నాకు కూడా జర ఉత్సాహం వచ్చేసింది కాబట్టి భావంతో నేను ఇక తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది.
ప్రాంతీయత భావం తప్పి.
అప్పటికెళ్ళి తెలంగాణ ఉద్యమం నుంచి మేము రెండు వేల తొమ్మిది దానిక రెండు వేల తొమ్మిది దానిక మేము ఉద్యమం చేసినాము. రెండు వేల ఆరులో నేను వార్డు మెంబర్గా పోటీ చేసిన, ఎంపీటీసీగా కూడా పోటీ చేసిన. ఎంపీటీసీగా పోటీ చేస్తే కూడా అప్పుడు నాకు బీఫామ్ ఇవ్వలేదు బీఆర్ఎస్ వాళ్ళు. బీఫామ్ ఇవ్వకపోతే కాంగ్రెస్ మనిషి నీకెట్లా ఇస్తామని అంటే నేనేం చేసిందంటే ఇక సరే లేకపోతే లేకపోతే అనేది ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ అంటే బసగౌనల కనికేను అంబటి కనికేను నిలబెట్టి ఇండిపెండెంట్గా గెలిపించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అయినను ఓడగొట్టడం జరిగింది. బుసపురం యాదేను ఒడగొట్టి ఈయనను గెలిపించి అప్పటికెళ్ళి నేను తర్వాత ఇనాన్మాస్ వార్డు మెంబర్గా అయినా అప్పటి నుంచి నా సేవ మొత్తం సేవా కార్యక్రమాలు ప్రజలకే అంకితం చేసిన. నాకు ఉండబోతే ఇల్లు కూడా లేదు, చిన్న ఆటో తీసుకున్నా. నేను ఆటో మీదనే ఆటో మీదనే అందరు పోషించిన, ఆటో మీదనే అందరినీ చదువుకుంటూ వచ్చిన. మేము కుటుంబం అనేది బతికినాము. ఇప్పటికి కూడా నేను బతుకు కూడా ఆటోనే. ఎవరికైనా సరే ఎనీ టైం నాకు శత్రువులైనా సరే మిత్రులైనా సరే ఏ టైం ఫోన్ చేసినా కానీ ఆన్ the spot ambulance లెక్క పోతూనే ఉంటా.
అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్ని వార్డులు ఉన్నాయి?
వేసుకపోయి ఎనిమిది వార్డులు ఉన్నాయి.
అంటే ఎంత ఓటర్ లిస్టు
ఇక్కడ పన్నె పదకొండు వందల చిల్లర అంటే పన్నెండు వందలు అనుకుంటుంది సుమారు అంతే.
అంత ఎంత పో పోల్ పోల్ అవుతుంది?
అంటే మనకు వెయ్యి చిల్లర పోల్ అవుతుంది, వెయ్యి పదకొండు వందల చిల్లర పోల్ అవుతుంది.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఎంతమంది వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి బరిలో ఉండొచ్చు బహుశా?
అంటే ఏడెనిమిది మంది ఉన్నారు. అంటే నేనైతే కాంగ్రెస్ పార్టీ అయినను. మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచి పద్దెనిమిది నెలల అంటే నేను అప్పటి నుంచి అందించిన సేవలు ఊరికి అభివృద్ధి విషయంలోనే మాట్లాడినా, ఏ సర్పంచ్ గెలిచినా కానీ అభివృద్ధి విషయంలో మాట్లాడినా, ఏ సర్పంచ్ అయినా బిడ్డ రా అన్నారు, నన్ను కూర్చొని పెట్టుకున్నారు, ఇది గిట్ల చేద్దాం ఇది గిట్ల చేద్దామని వాళ్ళు పరిశీలన చేసిర్రు. సరే అనుకున్నా, ఏదైనా పటేల్ రెడ్డి గెలిచినా బీసీలు గెలిచినా ఎస్సీలు గెలిచినా ఎవరైనా సరే పక్కపక్క కూర్చొని పెట్టుకుని గిట్ల కాదు బిడ్డ గిట్ల చేద్దామని అన్నారు. సరే పటేల్ అని చేపినాము, చేపించినాం. ఇప్పటికి కూడా ఆ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి
అంటే వాళ్ళకు ఎట్లాంటి పోటీతత్వం ఇవ్వబోతున్నారు మీరు?
ఇప్పుడు ఇక నేనేందనంటే సంక్షేమ పథకాలు ఎందుకు అని అంటున్నా ప్రభుత్వం వచ్చిన నుంచి మనకి పద్దెనిమిది నెలలల్లా కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ప్రకారంగా నేను వాళ్ళకి ఇవంతా ప్రజలల్లో తీసుకొని పోయి ప్రజల ద్వారానే నేను ఎలాంటి రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్క ఇంటికి పోతే బిడ్డ నువ్వు మంచిగా ఉన్నావు బిడ్డ, మాకు సేవ చేసినావు, ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు వచ్చినావు అందుబాటులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, నీకు పది రూపాయలు మేము నువ్వు ఇచ్చినా ఇవ్వకున్నా మాకు చాలా అయిపోయకున్నా సరే నీకు మానవత్వంతో ఓటేస్తాము. బిడ్డ మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, పైలట్ ప్రాజెక్ట్ అయింది, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మంచిగా రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, ఇందిరమ్మ చీరలు వచ్చినాయి, అన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి బిడ్డ. మళ్ళీ మాకు మొన్న డెబ్బై ఎనభై లక్షల సీసీ కూడా వచ్చి వచ్చుడు జరిగింది. వెంకటాపూర్లో మన ఇన్ఛార్జి పూజల ఇన్ఛార్జి హరికృష్ణ గారు మాకు శాంక్షన్ పెట్టడం జరిగింది. మంచిగా అభివృద్ధిలో కూడా మేము ముందంజలోనే ఉన్నాము, ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా ముందంజలోనే ఉన్నాము, ప్రజాప్రతినిధులలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ముందంజలోనే ఉన్నాము. ప్రతి ఒక్క విషయంలో మేము ఏంది అంటే ప్రజల సేవ చేసేదందుకున్నాం. మా అన్నలు కానీ, అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, తమ్ముళ్ళు కానీ, అయ్యలు కానీ, అవ్వలు కానీ అందరూ ఏ ఇంటికి పోయినా కానీ స్వాగతం పలుకుతుర్రు. సత్యంతంగా నువ్వు గెలుస్తావు బేబడ్డ అని నాకు ఆశీర్వాదం ఇస్తుర్రు. నేను వాళ్ళతోటే ముందుకెళ్తున్నా, నాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. నేను మంచిగా గెలవబోతున్నా. గెలిచినా నేను ఉండేది వెంకటాపూర్లోనే ఉంటా. నేను వాళ్ళ సేవ చేసేందుకైనా వెంకటాపూర్లోనే ఉంటా. నేను ఇంకెక్కడ పోయేటోని కాదు, ఏడుకోపోయి నేను ఎన్నో ఉండేటోళ్ళని కాదు. అది విషయం.
అంటే జనరల్గా ఇప్పుడు ప్రతిదీ పోటీతత్వం అని అంటే జనరల్గా ఇప్పుడు మీరు ఎట్లాంటి పోటీ అయిపోతారు అంటే ప్రత్యర్థుల విషయంలో ఇప్పుడు అంటే ప్రతిదీ అనేక రకాల సమస్యలతో ముడిపడి ఉంటుంది.
అవు
అట్లాంటప్పుడు మీరు ఎట్లాంటి పోటీతత్వం ఇవ్వబోతారు ప్రత్యర్థులు?
ఇక ఎట్లా ఎట్లా అంటే ఒకటి నేను చేసిన సేవలు ఉన్నాయి ఇంటింటికి, అదొకటి. ఎప్పుడు పడితే అప్పుడు పిల్లగాడు ఓ మాట అంటే పడతాడు, ఆపదంటే ఉరుకొస్తాడు. ఆయన అయ్యో కులభేదం అనేది ఆయన దగ్గర లేదు, వీళ్ళు మాదిగోళ్ళు కదా, వీళ్ళు మాలోళ్ళు కదా, వాళ్ళు తెనుగోళ్ళు కదా, తెంకరోళ్ళు కదా అనే గుణతత్వం ఆయన దగ్గర లేదు. ఆయన ఎవరి ఇంట్లో అయినా సరే దా బిడ్డ అని అంటే వస్తాడు, మా ఇంట్లో కూకుంటే మంచినీళ్ళు ఛాయలు ఆగిపోతాడు. అటువంటి మానవత్వంతో నాకు ఇలా జనాలు ఏం చేస్తున్నారంటే ఎక్కడ పోయినా ఎస్సీ మాలా పోయినా, ఎస్సీ మాదిగ పోయినా, బీసీ కుర్మా వాళ్ళకు పోయినా, ఎస్టీ ఎరకలిళ్ళలో పోయినా, బీసీ ఒడ్డరిళ్ళలో పోయినా ప్రతి ఒక్కరు నాకు స్వాగతం పలుకుతుర్రు. బిడ్డ మేమున్నాం, నువ్వు ఏం లేదు, నువ్వు ఇట్లనే బరిదిలో ఉండు, నీకు వేస్తాం బిడ్డ, మాకు రూపాయి ఖర్చు పెట్టకు, నువ్వు గరీబ్ కానీ ఆటో నడుపుకొని బతకటైనవు, నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకు, అప్పులపాలు కాకు, మంచిగా ఉండు బిడ్డ, నీకు ఓట్లు వేస్తామని ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క చెల్లె, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క అమ్మ, నాన్న అందరూ సాగం పలుకుతుర్రు. ఇంటింటికి ప్రచారానికి పోతే బిడ్డ మంచిగా ఉన్నావు బిడ్డ, నువ్వు మంచిగా ఉన్నావు, నువ్వు మంచిగా సేవలు చేసినావు, నువ్వు ఇప్పుడు అధికారం లేకముందే, నువ్వు సర్పంచ్ కాకముందే ఒక డెబ్బై ఎనభై లక్షల వర్క్ తెచ్చినావు, ఇంకా కూడా తేనికి పోతున్నావు. సోలార్ లైట్లు తెచ్చిపెట్టిన, మూ రెండు సోలార్ లైట్లు తెచ్చిన, మా హరికృష్ణ ఇన్ఛార్జ్ తోటి మాట్లాడి రెండు బోర్లు వేసి మూడు బోర్లు వేసిన, రైతు వేదిక కాడ ఒకటేసిన, శివాలయంలో ఒకటేసిన. తర్వాత ఇంకా కూడా ఇంకా మూడు బోర్లు శాంక్షన్ ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి ఆయన ఏమంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వే ఇన్ఛార్జ్ కాబట్టి గ్రామానికి.